అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి. మరనాత టీచర్ అనే మన ఛానల్కి స్వాగతం చెప్తూ ఈరోజు ఒక వీడియోతో మీ దగ్గరికి వచ్చాను. అదేంటంటే మరి కవితలు చదవాలనుకుంటున్నాను, నేను రాసిన కవితలు. డియర్ ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా మీకు మరి హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే 2000 సబ్స్క్రైబర్స్కి ఈరోజు మనం చేరాం. మరి ఇదంతా మీ అభిమానం. ఇలాగే మీ ఆదరాభిమానాలు చిరకాలం మా మీద, మా ఛానల్ మీద ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు కొన్ని కవితలు, నేను రాసిన కొన్ని కవితలు మనం మరి చదివి వినిపిద్దామని నేను ఈరోజు మీ ఈ వీడియో చేస్తున్నానండి. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా మీలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు అనేకమైన మంచి విషయాలు చెప్పుకుంటూ ఉన్నాం. Motivational speeches, life style videos, అంతేకాకుండా మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, ఈ విధంగా ఎన్నో అంశాలు మన ఛానల్ టచ్ చేస్తూ ఉంది. డైలీ కూడా ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మరి మీరు కూడా మా ఛానల్ చూడాలనుకుంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఇంకా ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. Please like and subscribe. మరి ఈ కవిత పేరు రేపటి కోసం. ఇది ఇప్పటికిప్పుడు రాసిన కవితలు ఏమి లేవండి ఇందులో. ఇంతకుముందు నాకు ఎప్పుడు టైం ఉంటే, ఎప్పుడు మరి ఆలోచనలు వస్తే అప్పుడు రాస్తూ ఉంటాం కదా, అలా రాసినవి ఇవన్నీ నా స్వంత కవితలు, నేను రాసినవి. ఎక్కడ మరి ఎవరివి కాదు, ఎక్కడ కాపీ కొట్టినవి కావు. నా థాట్స్ని పేపర్ మీద పెట్టిన నా ఓన్ థాట్స్ ఇవి. ఇవి నా సొంత కవితలు. రేపటి కోసం, ఈ కవిత పేరు రేపటి కోసం. పచ్చని చెట్లు పెంచుదాం రేపటి కోసం, రేపటి తరం భవిష్యత్తు కోసం. పచ్చని చెట్లు పెంచుదాం రేపటి కోసం, రేపటి తరాల భవిష్యత్తు కోసం. చెట్లు నరికివేతను ఆపేద్దాం, చెట్లు నరికివేతను ఆపేద్దాం రేపటి కోసం, రేపటి తరాల భవిష్యత్తు కోసం. చెట్లు నరికివేతను ఆపేద్దాం రేపటి కోసం, రేపటి తరాల భవిష్యత్తు కోసం. అడవులను ప్రేమగా పెంచుదాం, అడవులను ప్రేమగా పెంచుదాం రేపటి కోసం, రేపటి తరాల భవిష్యత్తు కోసం. అడవులను ప్రేమగా పెంచుదాం రేపటి కోసం, రేపటి తరాల భవిష్యత్తు కోసం. చెరువులను కాపాడుకుందాం, చెరువులను కాపాడుకుందాం రేపటి కోసం, రేపటి తరాల భవిష్యత్తు కోసం. చెరువులను కాపాడుకుందాం రేపటి కోసం, రేపటి తరాల భవిష్యత్తు కోసం.
నీటి వనరుల కబ్జా ఆపేద్దాం, నీటి వనరుల కబ్జా ఆపేద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. నీటి వనరుల కబ్జా ఆపేద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. పచ్చదనం పెంచేద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. పచ్చదనాల్ని పెంచేద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. కాలుష్యాన్ని నివారిద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. కాలుష్యాన్ని నివారిద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. కల్మషాలు తొలగిద్దాం, కల్మషాలు తొలగిద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. కల్మషాలు తొలగిద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. అంతరాలను మర్చిపోదాం, అంతరాలను మర్చిపోదాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. అంతరాలను మర్చిపోదాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. ప్రకృతిని గౌరవిద్దాం, ప్రకృతిని గౌరవిద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. ప్రగతిని కోరుకుందాం, ప్రగతిని కోరుకుందాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. వాతావరణ వేడిని తగ్గిద్దాం, వాతావరణ వేడిని తగ్గిద్దాం, వాతావరణ వేడిని తగ్గిద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. వాతావరణ వేడిని తగ్గిద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. అందరం ఏకమవుదాం, అందరం ఏకమవుదాం, అనుకున్నది సాధిద్దాం. అందరం ఏకమవుదాం, అనుకున్నది సాధిద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. అందరం ఏకమవుదాం, అనుకున్నది సాధిద్దాం, రేపటి కోసం రేపటి తరాల భవిష్యత్తు కోసం. Thank you friends. మరి తర్వాత కవితకి వెళ్దాం మనం. తర్వాత నేను రాసిన మరొక కవిత వలస అండి. వలస, మైగ్రేషన్ అన్నమాట. వలస అంటే మీకు తెలుసు కదా, ఒక చోట నుంచి ఒక చోటకి ఏదైనా ఉపాధి కోసం కానీ, లేదంటే మరి కూలి పనుల కోసం కానీ, చదువు కోసం కానీ, ట్రాన్స్ఫర్ నిమిత్తం, బదిలీ నిమిత్తం ఈ విధంగా వెళ్ళడాన్ని మనం ఒక చోట నుంచి ఒక చోటకు వెళ్ళేదే వలస. పక్షులు కూడా వస్తుంటాయి కదండి, అలాగా. మరి ఇక్కడ ఇది ఎప్పుడు రాశానంటే, ఒకసారి నేను ట్రైన్లో ప్రయాణిస్తుంటే బొబ్బిలి రైల్వే స్టేషన్ అండి. బొబ్బిలి రైల్వే స్టేషన్లో విపరీతమైన రద్దీ. నేను ఆల్రెడీ పార్వతీపురంలో ఎక్కాను, ట్రైన్ లోపల ఉన్నాను. కానీ ఇంకా బొబ్బిలి రైల్వే స్టేషన్లో ఎంతమంది జనం అంటే ప్రతి ఒక్కరి దగ్గర పెద్ద పెద్ద మూటలు, పెద్ద పెద్ద పెట్టెలు, తల మీద గోనె సంచులు, బస్తాలు, చాలా విపరీతమైన లగేజ్తో ఉన్నారనమాట. అందులో ఒక ఆమె ఎక్కుతుంది ఆ మూటలు పట్టుకొని. ఎక్కుతుంటే మరి ఒక చిన్న అబ్బాయి, వాళ్ళ అమ్మ అనుకుంటాను ఆమె, కొంగు పట్టుకొని మరి చాలా ఏడుస్తున్నాడు. ఎక్కే ఆమెని మరి వెనక్కి లాగుతూ అమ్మ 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 అని ఏడుస్తూ ఉన్నాడు చిన్నోడు. వాడిని వాళ్ళ అమ్మమ్మ అనుకుంటాను బహుశా, మా అమ్మ పెద్ద ఆమెనే ఒక ఆమె వాడిని బుజ్జగించి వెనక్కి లాగుతుందన్నమాట. మరి ఆ దృశ్యం నన్ను కదిలించి వేసింది. వాళ్ళు కూలీ పనికి అటు సైడు తూర్పు వెళ్తున్నాం అన్నారు. మరి అది ఏ ఊరో నాకు పర్టికులర్గా తెలీదు. నేను తర్వాత అడిగాను, అమ్మాయి ఎక్కడికి వెళ్తున్నారు మీరు అంతా అని. చాలామంది పెట్టి నిండిపోవడం కదా, అసలు నిలబడడానికి కూడా ఖాళీ లేనంతమంది ఎక్కారండి. అయితే ఆ దృశ్యం నన్ను కదిలించి వేసి ఆ రోజు ఆ ట్రైన్లోనే నేను రాసినటువంటి కవిత ఇది. వలస. ఏంటండి వలస? అక్కడ వాళ్ళు పల్లకోయే అంటే ఊరుకో, కామప్ అంటే కామ్గా ఉండు, బీ క్వైట్ అని అర్థం. పల్లకోయే అంటే పలకో పలకో అంటారనమాట. ఏడుస్తుంటే పలకో పలకో అంటారు. పాపం ఈ అబ్బాయి వెనక్కి లాగుతుంటే వాళ్ళ అమ్మ కూడా ఏడుస్తూనే ఉంది, ఏడ్చి కళ్ళు ఒత్తుకుంటూ ఉందన్నమాట. అది మరి నేను ఆ దృశ్యం, ఆ ఎమోషనల్ సీను నన్ను కదిలించింది. అప్పుడు నేను రాసిన కవిత అండి ఇది. పల్లకోయే చెల్లెలా, పల్లకోయే చెల్లెలా, ఎంతకని ఏడుస్తావు? పల్లకోయే చెల్లెలా, ఎంతకని ఏడుస్తావు? కట్టుకున్న చీర కొంగు తడిసిపోనాది, కట్టుకున్న చీర కొంగు తడిసిపోనాది. చంకనున్న చంటిబిడ్డ బెదిరిపోతుంది, చంకనున్న చంటిబిడ్డ బెదిరిపోతుంది. పొడిగాలికి మేఘం తడి ఆరిపోదు, పొడిగాలికి మేఘం తడి ఆరిపోదు. తడిబారిన కనులు మదిని తుడిచేది లేదు, తడిబారిన కనులు మదిని తుడిచేది లేదు. నేడు కన్నీటి బొట్టు రేపు చెమట బొట్టై ఖర్చయ్యే నీ నెత్తుటి బొట్టు. నేడు కన్నీటి బొట్టు రేపు చెమట బొట్టై ఖర్చయ్యే నీ నెత్తుటి బొట్టు.
గుండె చెరువై మనసు బరువై కడుపు చేతపట్టి కూలి పని కోసం, గుండె చెరువై మనసు బరువై కడుపు చేతబట్టి కూలీ పని కోసం ఏడేళ్ల కొడుకుని ముసలోళ్లకు వదిలి, ఏడేళ్ల కొడుకుని ముసలోళ్లకు వదిలి రెండేళ్ల పాపతో రైలెక్కినావు. ఏడేళ్ల కొడుకుని ముసలోళ్లకు వదిలి రెండేళ్ల పాపతో రైలెక్కినావు. ఉన్న ఊరు నిన్ను ఊరడిస్తుందా? ఉన్న ఊరు నిన్ను ఊరడిస్తుందా? కన్నవారు నీతో కడకంటా ఉంటారా? కన్నవారు నీతో కడకంటా ఉంటారా? ఉన్న ఊరు నిన్ను ఊరడిస్తుందా? కన్నవారు నీతో కడకంటా ఉంటారా? తాగుబోతు మగడు తోడవుతాడా? తాగుబోతు మగడు తోడవుతాడా? కన్నవారు నీతో కడకంటా ఉంటారా? తాగుబోతు మగడు తోడవుతాడా? బంధాలను తొక్కి ఈడ్చుకెళ్తున్న బాధ్యతలు, బంధాలను తొక్కి ఈడ్చుకెళ్తున్న బాధ్యతలు, పంచుకోరమ్మ ఏ పెద్దలు మన బాధలు, పంచుకోరమ్మ ఏ పెద్దలు మన బాధలు. బంధాలను తొక్కి ఈడ్చుకెళ్తున్న బాధ్యతలు, పంచుకోరమ్మ ఏ పెద్దలు మన బాధలు. ఎన్నికల నాటి మాటలు నమ్మి వేస్తాము ఓట్లు, ఎన్నికల నాటి మాటలు నమ్మి వేస్తాము ఓట్లు. అందలం వారికి అందాక మనవే మన పాట్లు, అందలం వారికి అందాక మనవే మన పాట్లు. ఎన్నికల నాటి మాటలు నమ్మి వేస్తాము ఓట్లు, అందలం వారికి అందాక మనవే మన పాట్లు. ఏడకైనా పోయి వెయ్యాలి వరి నాట్లు, ఏడకైనా పోయి వెయ్యాలి వరి నాట్లు. దూరమవుతున్న నిన్ను దిష్టి బొమ్మలా నిశ్చేష్టమై చూసే నీ ఇల్లు కష్టంగా, దూరమవుతున్న నిన్ను దిష్టి బొమ్మలా నిశ్చేష్టమై చూసే నీ ఇల్లు కష్టంగా. పిడికెడంత పిట్ట చెట్టు నొదిలి గూటి నొదిలి, పిడికెడంత పిట్ట చెట్టు నొదిలి గూటి నొదిలి వలసపోదా అలసిపోదా. పిడికెడంత పిట్ట చెట్టు నొదిలి గూటి నొదిలి వలసపోదా అలసిపోదా, ఏడకో ఎగిరిపోదా, ఏడకో ఎగిరిపోదా. పిడికెడంత పిట్ట చెట్టునొదిలి గూటునొదిలి వలసపోదా అలిసిపోదా, ఏడకో ఎగిరిపోదా. నీ మనోవేదన మౌన రోదన గుండెలోనే ఉండిపోని, నీ మనోవేదన మౌన రోదన గుండెలోనే ఉండిపోని. నీకు నీవే తోడువై ధైర్యంగా సాగిపో, నీకు నీవే తోడువై ధైర్యంగా సాగిపో. చీకటి కాననంలో వెలుగు దివ్వెవై నడిచిపో. చీకటి కాననంలో వెలుగు దివ్వెవై నడిచిపో. నీ మనోవేదన మౌన రోదన గుండెలోనే ఉండిపోని, నీకు నీవే తోడువై ధైర్యంగా సాగిపో. చీకటి కాననంలో వెలుగు దివ్వెవై నడిచిపో. గూడు మారిన గువ్వవైన నీ వలస, గూడు మారిన గువ్వవైన నీ వలస, మనసు నుండి మనిషికి. గూడు మారిన గువ్వవైన నీ వలస, మనసు నుండి మనిషికి, మమకారం నుండి బహుదూరంకు, మమకారం నుండి బహుదూరంకు, మమతల ఆవలి తీరంకు, మమతల ఆవలి తీరంకు. గూడు మారిన గువ్వవైన నీ వలస, మనసు నుండి మనిషికి, మమకారం నుండి బహుదూరంకు, మమతల ఆవలి తీరంకు, మమకారము నుండి బహుదూరంకు, మమతల ఆవలి తీరంకు. Thank you friends. మరి మరొక కవిత వినిపిస్తాను. ఈ కవిత పేరు జీవన మాధుర్యం. జీవన మాధుర్యం. జీవితాన్ని ఎప్పుడు కూడా ఒకే కోణంలో చూడకూడదు. మనం జనరల్గా మనుషుల నైజం ఏంటంటే 99 సుఖాలను ఇస్తాడు దేవుడు, అవి గుర్తురావు మనకి. ఒకే ఒక కష్టం ఏదైనా ఉంటే ఎప్పుడూ అదే మైండ్లో ఉండిపోద్ది, మనసంతా నిండిపోద్ది. కానీ మరి డియర్ ఫ్రెండ్స్, జీవితంలో మరి చేదు ఒకవైపు ఉన్నా కానీ మరొక వైపు మాత్రం తీపి నాణానికి అటు ఇటు ఉంటాయి. ఒకవైపు మరి కష్టాలైనా మరొక వైపు సుఖాలు ఉంటాయి. ఎండ వెనుకే రేయి నిండు హర్షమునిచ్చు, రేయి వెనుకే పగలు హాయినిచ్చు, బాధ వెనకే సుఖము బహుళమై చెరుగురా, నవయుగాల మాట నార్ల మాట అని ఒక పద్యం మనకుంది. కాబట్టి ఎండ వెనక వచ్చే మరి వాన ఇదంతా కూడా మనకి ఎంతో సుఖాన్ని ఇస్తుంది. అలాగే రేయి వెనకాలే పగలొస్తుందని మనము ఈ రేయిని చక్కగా దాటేస్తాం ఒక నిరీక్షణతో. కాబట్టి మరి జీవితంలో కూడా మరి కష్టాలు ఉన్నప్పటికీ మాధుర్యం అంటూ కొంత ఉంటుంది. ప్రతి మనిషి జీవితంలో కూడా ఒక జీవన మాధుర్యం దాగి ఉంటుంది. అదేంటో నా భాషలో నేను రాశాను, చూడండి.
జీవన మాధుర్యం. మనసు తడిమే ఓ బంధం, మనసు తడిమే ఓ బంధం, గుండె పొరల్ని ఆర్ద్రతతో. మనసు తడిమే ఓ బంధం, గుండె పొరల్ని ఆర్ద్రతతో, హృదయం ఉప్పొంగి అల్లుకుంది అనుబంధం, హృదయం ఉప్పొంగి అల్లుకుంది అనుబంధం. మనసు తడిమే ఓ బంధం, గుండె పొరల్ని ఆర్ద్రతతో, హృదయం ఉప్పొంగి అల్లుకుంది అనుబంధం. ప్రేమ వెల్లువై రాగమై ప్రవహిస్తే, ప్రేమ వెల్లువై రాగమై ప్రవహిస్తే, అనురాగం అణువణువును మృదువుగా స్పర్శిస్తే, ప్రేమ వెల్లువై రాగమై ప్రవహిస్తే, అనురాగం అణువణువును మృదువుగా స్పర్శిస్తే, ఆ భావం ఓ అద్భుతమైన హృదయ స్పందనకు ప్రతిరూపం. ఆ భావం ఓ అద్భుతమైన హృదయ స్పందనకు ప్రతిరూపం. అనురాగం అణువణువును మృదువుగా స్పర్శిస్తే ఆ భావం ఓ అద్భుతమైన హృదయ స్పందనకు ప్రతిరూపం. బంధమైన అనుబంధమైన, బంధమైన అనుబంధమైన, భావమైన అనురాగమైన, భావమైన అనురాగమైన, మనసు పొరల్లో నుంచి వస్తే, మనసు పొరల్లోంచి వస్తే, బంధమైన అనుబంధమైన, భావమైన అనురాగమైన, మనసు పొరల్లోంచి వస్తే అది మాధుర్యం అతి మధురం, అది మాధుర్యం అతి మధురం. హృదయ రంజితం ఆ ప్రతి స్మృతి ఆ ఆలాపన జీవన మాధుర్యం. భావమైన అనురాగమైన మనసు పొరల్లోంచి వస్తే అది మాధుర్యం అతి మధురం. హృదయ రంజితం ఆ ప్రతి స్మృతి ఆ ఆలాపన జీవన మాధుర్యం. ఆ ప్రతి స్మృతి ఆ ఆలాపన జీవన మాధుర్యం. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, జీవన మాధుర్యం అనే కవిత. మరి తర్వాత మరొక కవిత మీకు చదివి వినిపిస్తాను. కరోనా సమయంలో చాలా కవితలు రాశానండి. ఒక బుక్ అంతా, ఒక డైరీ అంతా కరోనా కవితలు ఉన్నాయి. తర్వాత ఇదైతే తర్వాత కరోనా కవితలు ఎప్పుడైనా మీకు చదివి వినిపిస్తాను. ఇది కూడా వన్ ఆఫ్ the కరోనా కవిత ఇది కూడా. ఎల్లిపోకే ప్రాణమా, ఇది ఒక వేదాంత ధోరణితో రాసినటువంటిది. ఎల్లిపోకే, వెళ్ళిపోకే కాదండి, ఎల్లిపోకే ప్రాణమా అంటే ఒక సగటు జీవి, ఒక మామూలు మనిషి, ఒక సాధారణ మనిషి ఇది భావగతం. అతని భావుకత ఇందులో వ్యక్తం చేశాను. ఎల్లిపోకే ప్రాణమా, ఎల్లిపోకే ప్రాణమా కవిత పేరు ఇది. ఎల్లిపోకే ప్రాణమా ఏమీ చెప్పకుండా ఎటో తెలియకుండా, ఎల్లిపోకే ప్రాణమా ఏమీ చెప్పకుండా ఎటో తెలియకుండా, నూరేళ్ళు నాతోనే ఉంటావనుకున్నా, నూరేళ్ళు నాతోనే ఉంటావనుకున్నా, ఇన్నేళ్ళు విలాసాల్లో మునిగి తేలుతున్నా, ఇన్నేళ్ళు విలాసాల్లో మునిగి తేలుతున్నా, మరణం తలపే లేకుండా జల్సాగా జీవిస్తున్నా, మరణం తలపే లేకుండా జల్సాగా జీవిస్తున్నా, కానీ కరోనా కాటేసిందని ఇలా అర్ధాంతరంగా, కానీ కరోనా కాటేసిందని ఇలా అర్ధాంతరంగా, నూరేళ్ళు నాతోనే ఉంటావనుకున్నా, ఇన్నేళ్ళు విలాసాల్లో మునిగి తేలుతున్నా, మరణం తలపే లేకుండా జల్సాగా జీవిస్తున్నా, కానీ కరోనా కాటేసిందని ఇలా అర్ధాంతరంగా ఎల్లిపోకే ప్రాణమా ఏమీ చెప్పకుండా ఎటో తెలియకుండా, ఎల్లిపోకే ప్రాణమా ఏమీ చెప్పకుండా ఎటో తెలియకుండా. ఎవరేమైనా నేనే ముఖ్యమనుకున్నా, ఎవరేమైనా నేనే ముఖ్యమనుకున్నా, ఈ లోకంలో నాకంటే మొనగాడే లేడనుకున్నా, ఈ లోకంలో నాకంటే మొనగాడే లేడనుకున్నా, ఎవరేమైనా నేనే ముఖ్యమనుకున్నా, ఈ లోకంలో నాకంటే మొనగాడే లేడనుకున్నా, ఎదురు లేదని రొమ్ము విరుచుకొని స్వార్థ అహంకారాలతో తిరుగుతున్న వేళ, ఎదురు లేదని రొమ్ము విరుచుకొని స్వార్థాహంకారాలతో తిరుగుతున్న వేళ, కరోనాకు చిక్కి నన్ను కలేబరంగా వదిలి, కరోనాకు చిక్కి నన్ను కళేబరంగా వదిలి, ఎవరేమైనా నేనే ముఖ్యమనుకున్నా, ఈ లోకంలో నాకంటే మొనగాడే లేడనుకున్నా, ఎదురు లేదని రొమ్ము విరుచుకొని స్వార్థాహంకారాలతో తిరుగుతున్న వేళ, కరోనాకు చిక్కి నన్ను కళేబరంగా వదిలి ఎల్లిపోకే ప్రాణమా ఏమీ చెప్పకుండా ఎటో తెలియకుండా, ఎల్లిపోకే ప్రాణమా ఏమీ చెప్పకుండా ఎటో తెలియకుండా.
అడ్డదారుల్లో వచ్చిన డబ్బులు, అడ్డదారుల్లో వచ్చిన డబ్బులు 7 తరాలకు సరిపోయే ఆస్తులు, 7 తరాలకు సరిపోయే ఆస్తులు. అడ్డదారుల్లో వచ్చిన డబ్బులు 7 తరాలకు సరిపోయే ఆస్తులు. శాశ్వతమని నమ్ముకున్న సొమ్ము ఏమైంది? శాశ్వతమని నమ్ముకున్న సొమ్ము ఏమైంది? సింగారాల నా సుందర సుకుమార శరీరం, సింగారాల నా సుందర సుకుమార శరీరం దేహాల కుప్పలో దహనమైపోతుంటే, సుందరమైన సింగారాల నా సుకుమార శరీరం దేహాల కుప్పలో దహనమైపోతుంటే, అడ్డదారుల్లో వచ్చిన డబ్బులు 7 తరాలకు సరిపోయే ఆస్తులు, శాశ్వతమని నమ్ముకున్న సొమ్ము ఏమైంది? సింగారాల నా సుందర సుకుమార శరీరం దేహాల కుప్పలో దహనమైపోతుంటే, ఎల్లిపోకే ప్రాణమా ఏమీ చెప్పకుండా ఎటో తెలియకుండా, ఎల్లిపోకే ప్రాణమా ఏమీ చెప్పకుండా ఎటో తెలియకుండా. జీవిత చరమాంకంలో దైవభక్తి చేద్దామనుకున్నా, జీవిత చరమాంకంలో దైవభక్తి చేద్దామనుకున్నా, అంతా అయ్యాక వయసు మొత్తం ఉడిగాక, అంతా అయ్యాక వయసు మొత్తం ఉడిగాక ఆధ్యాత్మిక చింతన ఆరంభించాలనుకున్నా, ఆధ్యాత్మిక చింతన ఆరంభించాలనుకున్నా, ఈలోపే అర్ధాంతరంగా, ఈలోపే అర్ధాంతరంగా కరోనా కోరల్లో చిక్కి, కరోనా కోరల్లో చిక్కి జీవిత చర్మాంకంలో దైవభక్తి చేద్దామనుకున్నా, అంతా అయ్యాక వయసు మొత్తం ఉడిగాక ఆధ్యాత్మిక చింతన ఆరంభించాలనుకున్నా, ఈలోపే అర్ధాంతరంగా కరోనా కోరల్లో చిక్కి ఎల్లిపోకే ప్రాణమా ఏమీ చెప్పకుండా ఎటో తెలియకుండా, ఎల్లిపోకే ప్రాణమా ఏమీ చెప్పకుండా ఎటో తెలియకుండా. మరి thank you friends. ఈ కవిత అప్పుడు మరి అర్ధాంతరంగా చాలామంది చనిపోతూ ఉండేవాళ్ళు, వయసు వర్జంతో సంబంధం లేకుండా, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, యవనస్తులు అందరూ చాలామంది పెద్దవారు. అప్పుడు రాసిన కవిత ఇది. Thank you friends.